మీ అందరికీ సూర్యుడు దర్శనమిచ్చాడా? మాకైతే ఇంకా ఇవ్వలేదండి. అలా మెరుపు తీగలాగా వచ్చి ఈ రోజైతే అలా వెళ్ళిపోయారనమాట. ఇంకేం చేయలేక నేనేమో సూర్యుడు వస్తున్నాడని చెప్పేసి ఎండ బాగా వచ్చేస్తుందని చెప్పేసి మిషన్కి బట్టలు అయితే వేసేసాను. అయినా రాలేదండి. తుఫాన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏంటో ఈ తుఫాన్కి ఇన్ని పేర్లు పెడుతున్నారు. ఈ పేర్లన్నీ పెట్టడానికి ఎంత కష్టపడుతున్నారో, ఎక్కడ కనుక్కుంటున్నారో తెలియదు. కానీ పిల్లలకి పేర్లు పెట్టడానికైనా కష్టమవుతుందేమో కానీ ఈ తుఫాన్లకు మాత్రం పేర్లు చాలా ఈజీగా పెట్టేస్తున్నారు. అసలు తుఫాన్కి పేర్లు ఎలా పెడుతున్నారు? నాకు వచ్చిన డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఈ పేర్లని ఎలా కనుక్కుంటున్నారు? అది నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. సరే సర్లేండి, తుఫాన్కి పేర్లు బాగున్నాయి, తుఫాను బాగుంది. కాకపోతే ఇక్కడ మన పరిస్థితి చాలా ఘోరంగా ఉందన్నమాట. బట్టలు అయితే వేసుకోవడానికి కూడా లేవండి, అలా ఉన్నాయన్నమాట ఇంట్లో పరిస్థితి అయితే. అసలు వీటిని ఉతికి ఆరేస్తే ఎక్కడ ఆరుతున్నాయో చెప్పండి. నేనైతే ఇంట్లో అటుపక్క బెడ్రూమ్లో, ఇటుపక్క బెడ్రూమ్లో, ఇంటి ముందు మొత్తం దారాలు కట్టయితే ఆరేసేసాను. ఇంక ఇక్కడ చూసారా, ఇవి దగ్గర దగ్గర ఒక వారం బట్టలు అనమాట. వారం నుంచి ఉతికి ఉతికి ఇలానే వేస్తున్నాను, ఇవి అసలు ఆరటం లేదు. ఇంట్లో బట్టలు మాత్రం కుప్పలు కుప్పలు పడుతున్నాయి. మీ పరిస్థితి కూడా ఇలానే ఉందా? కామెంట్స్ షేర్ చేయండి.